హలో అండి, welcome back to our channel. ముందుగా అయితే అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. ఇక్కడ మా దగ్గర అయితే ర్యాలీ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట పొద్దున్నే. చూడండి, దేవుణ్ణి అయితే ఎంత బాగా అలంకరించారో పూలతోటి. పల్లకైతే కదిలిస్తుంటే ఇక్కడ అందరైతే ముందు ర్యాలీగా అయితే నడుస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట ర్యాలీ ఇక్కడ మన సికింద్రాబాద్లో. ఈ ర్యాలీ వచ్చేసి పొద్దున మొదలు సాయంత్రం వరకు ర్యాలీ చుట్టూ సికింద్రాబాద్ సరౌండింగ్ ఏరియా మొత్తం జరుగుతుంది అనమాట. ఈ ర్యాలీ చాలా అంటే చాలా బాగా చేస్తారు. చిన్న చిన్న ఏరియాలలో అలా ప్రతి ఒక్క దగ్గర ఇవాళ ర్యాలీ అనేది కంపల్సరీ జరుగుతుంది. అలాగే మన ప్రజలందరూ కూడా ర్యాలీకి కంపల్సరీగా పాల్గొంటారనమాట. రామ భజనలు చేసుకుంటూ, అలాగే జై హనుమాన్ అలా నామస్మరణ చేసుకుంటూ ముందుకైతే వెళ్తూ ఉంటారనమాట. అలాగే నడిచే వాళ్ళు నడుస్తూ ఉంటారు. బైక్ ర్యాలీ ఉంటుంది కదా, సో అలాగే బైక్ ర్యాలీ కూడా చేస్తూ ఉంటారనమాట. చిన్న పెద్ద పేద ధనిక అనే భేదం ఏది ఉండదు దీంట్లో, అంత బాగా చేస్తారనమాట. చాలా అంటే చాలామంది వెళ్తారు ఈ ర్యాలీకి. చూడండి, పిల్లర్స్ దగ్గర కూడా ఎంత జనాలు ఉన్నారు. ర్యాలీలో పాల్గొనడానికి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ పాల్గొంటారు. పల్లకిలో అయ్యవార్లు కూర్చొని అయితే నామస్మరణ చేసుకుంటూ శ్రీరామ జయ రామ జయ జయ రామ, అలాగే అన్నీ పాటలు ఉంటాయి కదా రాముడివి, దేవుని యొక్క పాటలు అయితే పాడుకుంటూ ముందుకైతే కొనసాగుతున్నారనమాట. ఇక్కడైతే డీజే అయితే నడుస్తుంది. వెనకాల పిల్లలైతే చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారనమాట. రోడ్ అంతా ఫుల్ క్రౌడ్గా ఉండిపోయింది. వెహికల్స్ వెళ్ళడానికి కూడా ప్లేస్ లేకుండా ఉందన్నమాట. వన్ సైడ్ మాత్రమే ఉంది. చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది అనుకుంటా. అంత ఎవ్వరు ఎంజాయ్ చేయాలో అనుకుంటే వాళ్ళు అంత ఎంజాయ్ చేసుకుంటున్నారనమాట. మన హిందూ సాంప్రదాయం ఏంటంటే ఎవరిని దూరం చేసే అంత ఉండదన్నమాట. అంత మన అనే భావనతో ఉంటారు మన హిందువులు. అందుకే హిందువులు అంటారు అదనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, బైక్ ర్యాలీ అనమాట. చాలా అంటే చాలామంది వెళ్తున్నారు బైక్ ర్యాలీలో కూడా. మన హనుమాన్ ఉంటాయి కదా ఫ్లాగ్స్, అవైతే తీసుకొని ముందుకైతే వెళ్తున్నారనమాట.
ఇక్కడ ర్యాలీ చేసే వాళ్ళకి నీరసం పడకుండా మంచినీళ్ళు, అలాగే బటర్ మిల్క్, కొంచెం ఫ్రూట్స్ అట్లాంటివి కూడా స్పాన్సర్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆకలితో ఉండకుండా, ఎండకి నీరసపడకుండా అయితే ఉండడానికి పంపిణీ చేసేవాళ్ళు చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఎండ చాలా ఉంటుంది కాబట్టి ఆ రకంగా అయితే పనిచేస్తారు. పుణ్యం కూడా వాళ్ళకి ఇంకా అలా చేస్తే. ఇంకా ఇవాళ గుడిల దగ్గర అయితే ప్రతి ఒక్క గుడి దగ్గర అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది. ఇదండి ఇవాళటి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.